Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఆరవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే మలబార్ సీవెట్ భారతదేశంలోని ఏ ప్రాంతానికి చెందినది? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ కనుమలు. తిరుమల సమీపంలోని శేషాచలం అడవులలో సాధారణంగా కనిపించే అరుదైన సీవెట్ పిల్లి ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తాడేపల్లిలో కనిపించింది. సీవెట్లు వివేరిడి కుటుంబానికి చెందినవి. ఇందులో జెనెట్లు, ఓయన్లు మరియు లెన్సాంగ్లు ఉన్నాయి. ఆఫ్రికా, దక్షిణ ఐరోపా మరియు ఆసియా అంతటా దాదాపు పది నుండి ఇరవై జాతుల సీవెట్లు కనిపిస్తాయి. భారతదేశంలోని ఎనిమిది అడవి సీవెట్ జాతులు ఉన్నాయి. కామన్ ఫామ్ సీవెట్లు మరియు స్మాల్ ఇండియన్ సీవెట్లు దేశవ్యాప్తంగా కనిపిస్తాయి. పశ్చిమ కనుమలకు చెందిన మలబార్ లార్జ్ స్పేటెడ్ సీవెట్ అరుదైనది మరియు ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ కింద తీవ్రంగా అంతరించిపోతున్నదిగా వర్గీకరించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. Taurus K E P D three five zero క్షిపణిని Germany మరియు ఏ దేశము సంయుక్తంగా అభివృద్ధి చేశాయి? Correct answer Sweden. Sweden తన గ్రిపెన్ ఫైటర్ జెట్ల లాంగ్ రేంజ్ స్ట్రైక్ సామర్థ్యాలను పెంపొందించుకోవడానికి Taurus K E P D three five zero cruise క్షిపణిని ఎంచుకుంది. Taurus K E P D three five zero అనేది లోతైన చొచ్చుకుపోయే మరియు అధిక ఖచ్చితత్వం దాడుల కోసం రూపొందించబడిన గాలి నుండి ప్రయోగించబడే ఖచ్చితత్వంతో కూడుకున్న క్షిపణి. Taurus K E P D three five zero క్షిపణిని జర్మనీ మరియు స్వీడన్ మధ్య జాయింట్ వెంచర్ ద్వారా ప్రత్యేకంగా టారస్ సిస్టమ్ జిఎంబిహెచ్ ద్వారా అభివృద్ధి చేయబడింది. ఈ క్షిపణి దట్టమైన వాయు రక్షణ వ్యవస్థలను దాటివేయగలదు మరియు భారీగా బలవర్ధకమైన భూ లక్ష్యాలను నాశనం చేయగలదు. ఇది రెండు వేల ఐదు నుండి కార్యాచరణ సేవలో ఉంది మరియు జర్మనీ, స్పెయిన్ మరియు దక్షిణ కొరియా వైమానిక దళాలు దీనిని ఉపయోగిస్తున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రధాన మంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజనను ఏ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ. ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన అరవై ఏళ్ల పైబడిన అసంఘటిత రంగ కార్మికులకు నెలవారీ పెన్షన్ అందిస్తుంది. ఇది పదిహేను వేల వరకు సంబంధించే కార్మికులకు కనీసం మూడు వేల నెలవారీ పెన్షన్ను నిర్ధారిస్తుంది. వీధి వ్యాపారులు, గృహ కార్మికులు మరియు వ్యవసాయ కార్మికులతో సహా భారతదేశ జీడిపిలో దాదాపు యాభై శాతం వాటాను అందించే అసంఘటిత కార్య కార్మికుల కోసం ఈ పథకం ఉద్దేశించబడింది.
డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై పాయింట్ ఐదు ఒకటి కోట్లకు పైగా అసంఘటిత కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్నారు. ఇది రెండు వేల పంతొమ్మిది తాత్కాలిక బడ్జెట్లో ప్రారంభించబడినది. పిఎంఎస్వైఎం అమలు కోసం Life Insurance Corporation of India L I C మరియు Common Service Centres e Governance Service India లిమిటెడ్తో కలిసి కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన మౌంట్ ఎరేబస్ ఏ ఖండంలో ఉంది? Correct answer Antarctica. అంటార్కిటికాలోని mount Erebus కింద అగ్నిపర్వత మంచు గుహలు వృ వృద్ధి చెందుతూ సూక్ష్మజీవుల జీవనాన్ని కలిగి ఉన్నాయి. గ్రహాంతర ప్రపంచాలపై సంభావ్య జీవనం గురించి అంతర్దృష్టిని అందిస్తున్నాయి. మౌంట్ ఎరేబస్ అనేది అంటార్కిటికాలోని రాస్ ద్వీపంలో ఉన్న దక్షిణాన అత్యంత చురుకైన అగ్నిపర్వతము. దీనిని పద్దెనిమిది వందల నలభై ఒకటిలో సర్ జేమ్స్ క్లార్క్ రాస్ కనుగొన్నారు మరియు అతని వాడ ఎరేబస్ పేరు పెట్టారు. సారీ అండి, అతని వాడ ఎరేబస్ పేరు పెట్టారు. దీని శిఖరము పన్నెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది అడుగులు ఎత్తులో ఉంది. ఇది అంటార్కిటికాలో రెండవ ఎత్తైన అగ్నిపర్వతము. ఈ అగ్నిపర్వతము చురుకైన లావా సరస్సును కలిగి ఉంది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి నిరంతరము చురుకుగా ఉంటుంది. చిన్న స్ట్రోంబోలియన్ విస్ఫోటనాలు సంభవిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఐవీఎఫ్ ద్వారా ప్రపంచంలో మొట్టమొదటి ఏ జంతువు పిండాలు సృష్టి సృష్టించబడ్డాయి? Correct answer kangaroo. చారిత్రాత్మక శాస్త్రీయ పురోగతిలో పరిశోధకులు మొదటిసారిగా ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ద్వారా కంగారు పిండాలను విజయవంతంగా సృష్టించారు. ఈ విజయం అంతరించిపోతున్న మార్సుపియల్ జాతుల పరిరక్షణలో విప్లవాత్మక మార్పులు చేయగలదు, వాటిని అంతరించిపోకుండా రక్షించడంలో సహాయపడుతుంది. పునరుత్పత్తి, సంతానోత్పత్తి మరియు అభివృద్ధి జర్నల్లో ప్రచురించబడిన ఈ అధ్యయనానికి ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ విశ్వవిద్యాలయంలో శాస్త్రవేత్తలు నాయకత్వం వహించారు. Koalas, Tasmanian devils, northern hare nodders, wombats మరియు లీడ్ బీటర్స్ పోసమ్స్ వంటి జాతులను రక్షించడంలో సహాయక పునరుత్పత్తి సాంకేతికాల సామర్థ్యాన్ని వారి పరిశోధన హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రామాభివృద్ధి కోసం ఏ రాష్ట్ర ప్రభుత్వము వికసిత్ గావ్ పథకాన్ని ప్రారంభించింది? Correct answer Odisha.
ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఘీ ఖోర్ధా జిల్లాలోని జాంకియాలో వికసిత్ గావ్ ఒడిశా పథకాన్ని ప్రారంభించారు. ఈ చొరవ ఒడిశా అంతటా గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధిని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఐదు సంవత్సరాలకు ఐదు వేల కోట్ల బడ్జెట్తో ఈ పథకం రోడ్డు కనెక్టివిటీ, పౌర సౌకర్యాలు, విద్య సౌకర్యాలు మరియు సూక్ష్మ పర్యాటక అభివృద్ధిని మెరుగుపరచడంపై దృష్టి పెడుతుంది. బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వము ఐదు సంవత్సరాలలో సమగ్ సమగ్ర గ్రామ అభివృద్ధిని నిర్ధారిస్తుందని, అభివృద్ధి మరియు రాజకీయాలను వేరుగా ఉంచుతుందని హామీ ఇచ్చింది. ఈ పథకం అమాగావ్ అమా వికాస్ మరియు అమా ఒడిస్సా నవీన్ ఒడిస్సా వంటి మునుపటి కార్యక్రమాల మార్గాన్ని అనుసరిస్తుంది, కానీ మెరుగైన అమలు మరియు ఆర్థిక నిబద్ధతతో. నెక్స్ట్ వన్ చూద్దాం. మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశము అధికారికంగా ఇంగ్లీష్ను జాతీయ భాషగా ప్రకటించింది? Correct answer United States. United States ఒక కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా ఇంగ్లీష్ను జాతీయ భాషగా ప్రకటించింది. ఈ నిర్ణయం కమ్యూనికేషన్ క్రమబద్ధీకరించడం మరియు జాతీయ ఐక్యతను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. సమైక్య సంస్థలు బహుభాష సేవలను అందించాలా వద్దా అని ఎంచుకోవచ్చు. ఈ ఉత్తర్వు స్పానిష్, చైనా మరియు అరబిక్ మాట్లాడే లక్షలాది మందితో దేశం యొక్క భాషా వైవిధ్యాన్ని గుర్తిస్తుంది. ఇది అధికార ఉపయోగం కోసం ప్రాథమిక భాషగా ఇంగ్లీష్ నొక్కి చెబుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏఐ ఆధారిత వ్యవసాయ సాంకేతికతల సూట్ అయిన ప్రాజెక్ట్ ఫార్మ్ వైబ్స్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Correct answer Microsoft. Microsoft C E O Satya Nadella మహారాష్ట్రలోని బారామతిలో ప్రాజెక్ట్ ఫార్మ్ వైబ్స్ను ప్రదర్శించి పంట దిగుబడిని నలభై శాతం మెరుగుపరిచి ఎరువుల వాడకాన్ని ఇరవై ఐదు శాతం తగ్గించిన ఏఐ ఆధారిత పరిష్కారాలను ప్రదర్శించారు. బారామతిలోని అగ్రికల్చరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ మైక్రోసాఫ్ట్ సహకారంతో ఈ ప్రాజెక్టును వెయ్యి నుండి ఐదు వేల మంది రైతులకు విస్తరిస్తుంది. ప్రాజెక్ట్ ఫార్మ్ వైబ్స్ అనేది వ్యవసాయ సామర్థ్యము, స్థిరత్వము మరియు ఉత్పాదకతను మెరుగుపరచడానికి మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ అభివృద్ధి చేసిన ఏఐ ఆధారిత వ్యవసాయ సాంకేతిక సూట్. ఈ ప్రాజెక్టులో Microsoft Research Azure A I team మరియు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఏఐ పరిశోధకులతో భాగస్వామ్యాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ న్యూఢిల్లీలో ప్రారంభించిన పత్రిక పేరు ఏమిటి? Correct answer Sashakt Bharat.
రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ న్యూఢిల్లీలో సశక్త భారత్ పత్రిక మొదటి ఎడిషన్ ప్రారంభించారు. ఈ పత్రికలో సాయుధ దళాల సిబ్బంది వై ధైర్యము మరియు త్యాగాలపై కవితలు ఉన్నాయి. రక్షణ మంత్రిత్వ శాఖ ఉద్యోగులు రాసిన ప్రభుత్వ విధానాలపై కథనాలు ఇందులో ఉన్నాయి. ఈ చొరవ అన్ని స్థాయిల నుండి సహకారాలను అనుమతించడం ద్వారా చేరికను ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సోలిగా తెగ ప్రధానంగా ఏ రాష్ట్రాల్లో కనిపిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ తమిళనాడు మరియు కర్ణాటక. నూట పంతొమ్మిదవ మన్ కీ బాత్లో బిలిగిరి రంగస్వామి టెంపుల్ టైగర్ రిజర్వ్లోని సొలిగ తెగ గురించి ప్రధానమంత్రి ప్రస్తావించారు మరియు పులుల సంరక్షణలో వారి పాత్రను ప్రశంసించారు. సొలిగలు తమిళనాడు మరియు కర్ణాటకలో కనిపించే స్వదేశీ అటవీ నివాసులు. వారి పేరు వెదురు పిల్లలు అని అర్థం. ఇది ప్రకృతితో వారి లోతైన సంబంధాన్ని ప్రతిబింబిస్తుంది. రెండు వేల పదకొండులో టైగర్ రిజర్వ్ లోపాలు లోపల వారి అటవీ హక్కులను గుర్తించిన మొదటి తెగవారు. వారు సోలాగా కన్నడ మరియు తమిళం మాట్లాడతారు మరియు వెదురు మరియు మట్టి గుడిసెలలో నివసిస్తున్నారు. వారి ఆర్థిక వ్యవస్థ మారుతున్న సాగు, అటవీ ఉత్పత్తుల సేకరణ మరియు తేనెపై ఆధారపడి ఉంటుంది. వారు హిందూ ఆచారాలు, ప్రకృతివాదం మరియు ఆత్మవాదాన్ని అనుసరిస్తారు.